ఓం గంగణమతేమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి మేధ దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీచన నో నమో శ్రీకృష్ణపరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యోన్మో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాతీన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరతి గురునాశర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిగంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయోగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాన్ని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత్ర తుల తులరాశి జాతకులకి ఆగస్టు మాస పద్ధతుల్లో భాగంగా బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా తులారాశి జాతులకి ఈ రకంగా యోగకరంగా ఉండడంతో తెలుసుకుందాం ప్రధానంగా తులారాశి అంతా కూడా శుక్రుడు ఆధిపత్యం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు ఆధిపతి కావున శుక్రుడంతా కూడా మిత్రగ్రహంతో కలిసి ఉండడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు ఇస్తారు ఇక్కడ కర్కాటక రాశి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలిగి కూడా శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆకస్మిక ధన లాభం దరయోగం సిద్ధించడానికి యొక్క రంగా ఉంటుంది కానీ ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలంతా కూడా అలా రావడానికి ఆస్కారం ఉంది ఎందుకంటే ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఎందుకంటే స్థానంలో అంగారకుడు సంచారం జరుగుతుంది కావున మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ మాసంలో చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా కందులు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది కందిపప్పు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది ఓం శరవణ భవాయ నమ ఓం శరవణ నమః ఓం శరవణ భవాయ నమ నామాన్ని జపాన్ని చేసుకోండి తద్వారా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తులసి మాన సమర్పించడం తామర పులతోటి మల్లె కుంకుమార్చన చేసుకోవడం సహస్రనామార్చన నామార్చన చేసుకోవడం మహాలక్ష్మీదేవి ఆవిర్భావ చరిత్రని చదువుకోవడం ప్రధానంగా మహాలక్ష్మిదేవి క్షీరసాగర మతంలో అంతా కూడా ఏ రకంగా ఆవిర్భావం జరిగింది లక్ష్మీనారాయణ కళ్యాణం ఏ రకంగా జరిగింది సకల దేవతలకు అంతా కూడా ఐశ్వర్య పదాతక మహాలక్ష్మి అనుగ్రహం ఏ రకంగా లభించింది ఈ యొక్క కామధేను చరిత్ర అంతా కూడా చదువుకోవడం ఈ యొక్క అమృత బాండం అంతా కూడా ఏ రకంగా లభించింది కూర్మావతార చరిత్ర ఇక్కడ మోహిని ఘట్టానంతా కూడా చరిత్ర చదువుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ ఇతిహాసాన్ని అంతా కూడా ఒక పారాయణం లాగా ప్రవచనం లాగా వింటూ ఉండండి తద్వారా మీకంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులు శుక్రుడికి ప్రధానంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి శ్రీశ్వరుడు ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ప్రీతికరంగా కందిపప్పు దానం చేసుకోవడం రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబీర శాంతి హోమాది కార్యక్రమాలు తామరపులతో యజ్ఞాధిక రతలు చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణిస్తారు ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయనమ కృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్నంతా కూడా జపాన్ని చేసుకోండి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అదృష్టమైన జీవితం జీవించడానికి అధిక లాభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే భగవంతుడి యొక్క నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా త్రీనిమా ఆగస్ట్ నెల మాస ఫలితంలో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు కలియకంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ స్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథున్ మిథున రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలీకతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతు తోటి సింహరాశులతో ఈ యొక్క కలికతో ఉన్నారు ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితున్నాడు కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణ చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినించం కూడా రామ రామని నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి పడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి నమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం ఇచ్చడానికి అదృష్టయోగం కలిసి రావడానికి మేషాది రాశుల వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధిక లాభాలు గ్రహించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుక్రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టై శుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశురాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర